రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. ఈ డైరీ ఫామ్ రంగంలోకి వచ్చే కొంతమంది యువకులు ఏం చేస్తారంటే పెద్దగా షెడ్లు కట్టడము, సో గేదెల్ని తక్కువ తెచ్చుకోవడం, దాని ద్వారా లాస్ కావడం, లాస్ అయిన తర్వాత ఒక సంవత్సరం లోపే ఈ డైరీ ఫామ్ లో రంగం నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువ మంది ఈ డైరీ ఫామ్ రంగంలో లాస్ అయ్యేవారు షెడ్ నిర్మాణం సరిగా చేసుకోక ఎక్కువ మొత్తంలో డబ్బుని షెడ్ రూపంలో వాటికి ఖర్చు పెట్టడం ద్వారా చాలా మంది ఈ డైరీ ఫామ్ రంగంలో లాస్ అయిన రైతులు చాలా మంది ఉన్నారు. సో అసలు డైరీ ఫామ్ రంగంలో ఈ షెడ్ల నిర్మాణం ఎలా ఉంటుంది, షెడ్లను ఎలా నిర్మించుకుంటే తక్కువ రేటుకు నిర్మించుకోవచ్చు, సో ఒక షెడ్కి ఎన్ని గేదెలు పెట్టుకోవాల్సి ఉంటుంది, షెడ్ పరిమాణం ఎలా ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి కంట్రీ సైడ్ ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ ఫామ్ గురించి మీకు ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఫామ్ లో ఎప్పుడు చూసినా నీట్ గా ఉంటుంది. వీళ్ళ షెడ్ నిర్మాణం కూడా చాలా మంచిగా చేసుకున్నారు. సో ఇలాంటి షెడ్కి ఎంత ఖర్చు అయింది, షెడ్ ఇలా నిర్మించుకుంటే ఎంత ఖర్చు వస్తుంది, షెడ్ ని ఎప్పుడు పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మహేందర్ అన్న ఉన్నారు. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అంటే ముఖ్యంగా ఈ రంగంలోకి వచ్చేవారు షెడ్ నిర్మాణం పెద్దగా చేయడం వల్ల వాళ్ళు బాగా లాస్ అవుతుంటారు.
అంతే 100%.
సో మీరు చూస్తే అంటే వన్ సైడ్ గోడ, వన్ సైడ్ ఖాళీ ప్లేస్ వదిలిపెట్టారు, వన్ సైడ్ గోడ కూడా సగమే కట్టారు. సో ఇలా చేస్తే ఎంత ఖర్చు వస్తుంది, అసలు షెడ్ నిర్మాణం ఎలా చేసుకుంటే బాగుంటుంది?
ఎందుకంటే అన్న మీరు ఇప్పుడు మొత్తం చూసుకోవచ్చు, ఇది మన ఫ్రీ కాస్ట్ అన్న, చుట్టూ ఫ్రీ కాస్ట్, అక్కడ గేటు.
అవును అవును.
మనకి ఎప్పుడైనా ఎవరైనా డైరీ కట్టేటప్పుడన్నా చిన్నగైనా మీరు గేటు పెట్టుకోవాలి. చాలా మంది నేను డైరీ లెక్క పెద్దగా కడతారు కానీ గేటు పెట్టారు. ఎందుకంటే కుక్కలు వస్తాయి, ఒక గేదె ఇంతది, అలాంటి టైంలో ఇబ్బంది అవుతుంది. మనం ఎప్పుడైనా చాలా తక్కువలో కట్టుకోవాలన్నా మీకు టైం ఉన్నప్పుడు మా కంట్రీ సైడ్ ఫామ్ విజిట్ చేయండి, మా షెడ్ చూడండి. మేము మ్యాక్సిమం మీతో కూడా చాలాసార్లు ఇక్కడనే టీ తాగుతాం మేము.
అవును.
అంటే షెడ్లో ఏ షెడ్లో కూర్చోలేరు, మేము లంచ్ కూడా చేస్తాం ఇక్కడనే. అంటే అంత నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా డైరీలో 15 డేస్కి ఒకసారి బ్లీచింగ్ వేసి కడుక్కోవాలన్నా అయితే ఎంత 30 రూపాయలు 40 రూపాయలు కిలో ఉంది, ఒక 5 కిలోలు బ్లీచింగ్ అవుతుంది, కానీ షెడ్ నీట్గా ఉంటుంది. మనము ఇల్లు ఎంత ముఖ్యమో మన షెడ్ కూడా అంత ముఖ్యం.
అవును.
చాలా మంది ఏం చేస్తారంటే కొన్ని షెడ్లలో పోతే ఇట్లా ముక్కుకు బట్ట కట్టుకుంటారు. నేను చాలా జాగాలు చూసాను. చాలా మంది మా దగ్గర వచ్చిన ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే మీ షెడ్లో చాలా నీట్గా ఉంది, మీరు కూడా చూశారు, ప్రతి వీడియోలో చూస్తారు.
అవును. నీట్.
ఇది ఉండడానికి రీజన్ ఏంటంటే ఫస్ట్ మెయింటెనెన్స్ మనది ఉంటుంది. బ్లీచింగ్ వేసి కడగడం, ఈ మ్యాట్లు ఉన్నప్పుడు పక్కకంతా కడిగిపిస్తాం. ఎవరైనా షెడ్లు చాలా తక్కువ ఖర్చులో కట్టుకోవాలి. ఇలా సిమెంట్ రేకులు వేసుకోవాలన్న ఖర్చు తగ్గుతుంది. చాలా మంది ఏం చేస్తారు, కడుతున్నాం కడుతున్నాం ఒకటేసారి కడతాం, ఈ ఆలోచనలకి పోవాలి.
ఐరన్ పెట్టుంటారు.
కడుతున్నాం కడుతున్నాం ఒకటేసారి కడతాం, ఐరన్ రేకులకు పోతారు, పెద్ద అంటే ఒక ఫంక్షన్ చేసినట్టు వేస్తారు.
అవును.
అంటే గేదెకు మనకు 8 ఫీట్లు సరిపోతుంది ఈ హైటు. అలా కాదు, కొన్ని డైరీలు ఉంటాయి 20 ఫీట్లు 20 ఫీట్లు.
చాలా హైట్ ఉంటుంది. అవును.
అదేదో నాకు కొన్ని డైరీలకు విజిట్ చేస్తాను నేను, ఏదో ఫంక్షన్ పోయిన ఫీలింగ్ ఉంటుంది. మనకు అంత అవసరం లేదు. మనకు డబ్బులు ఉంటే గేదెల మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి. షెడ్ ఒక 10 గేదెలు పెట్టేవాళ్ళు 3 లక్షల మించి షెడ్ కట్టకూడదు. ఒక 50 గేదెలు కట్టేవాళ్ళు 20 నుంచి 25 లక్షలు కట్టాలి, అది కంపల్సరీ.
అంటే ఇంకో కొన్ని ఫామ్లలో రెండు సైడ్లు గోడలు ఉంటాయి.
అది 100% బాగుంటది, అది అలా లాస్ ఏం కాదు. కాకపోతే ఈ ట్రస్సులు ఇవన్నీ చాలా హైట్ లేపుతారు, అంత ఖర్చు చేయ అవసరం లేదు.
అవును.
మనకి ఎవరికైనా డైరీ కట్టాలనుకున్నప్పుడు మా నెంబర్స్ ఉంటాయి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూసి కట్టుకోవచ్చు.
అంటే రేకులు అన్నది ఇలా తెచ్చుకుంటే బాగుంటది అంటారా, వన్ సైడ్ వేసుకుంటే బాగుంటుందా?
మన ఏరియాని బట్టి అన్న. అంటే ఇప్పుడు మేము మా సెల్లింగ్ పాయింట్ కనుక మేము ఇక్కడ 10 ఫీట్లు పెట్టాం, అక్కడ బ్యాక్ సైడ్ 3 ఫీట్లు పెట్టాం. ఇప్పుడు వేరే దగ్గర ఎలా ఉంటది అంటే ఇక్కడనే మన గాడి వస్తది, ఇది గ్యాప్ వస్తుంది, ఇక్కడ ఇంకో గాడి వస్తది. అది మన రెగ్యులర్ ఉండే వాళ్ళకి. మా సెల్లింగ్ పాయింట్ ఎలా ఉంటుందంటే ఒక గేదెని బయట తిప్పి చూపించాలి కనుక వచ్చిన వాళ్ళకి గేదె ఓపెన్ కనవాలంటే ఇలా చేస్తాం. మీరు సొంతంగా చేసుకునే వాళ్ళకు నువ్వు అన్నట్టు వన్ సైడ్ లోనే అటు 10 గేదెలు ఇటు 10 గేదెలు, మధ్యలో గాడి రెండు గాడీలు కట్టేసి మధ్యలో 3 ఫీట్లు పెట్టుకోవాలి. అలా అన్నప్పుడు ఖర్చు తగ్గుతుంది. ఎవరైనా హైట్ 10 ఫీట్లు సరిపోతుంది అన్న. ఇంత అయ్యో మా ఫ్రీ కాస్ట్ ఉంది, ఇది ఓపెన్ గాలి వస్తుంది, ఒక దోమలు ఉండే చాలా జాగాలు అలా కాదు, మొత్తం పెద్ద ఏదో ఫంక్షన్ కట్టినట్టు కట్టేస్తారు. అలాంటప్పుడు డబ్బులు చాలా వేస్ట్ చేస్తారు. ఎవరన్నా చేసుకోవచ్చు.
ఇవి మళ్ళీ రిమూవ్ కూడా చేసుకోవచ్చు కదా మీరు.
ఇంకోటి ఏం తక్కువ ఖర్చు అన్న, 50 రూపాయలు ఫీట్ ఇది ఫ్రీ కాస్ట్ అంటే ఏరియాని బట్టి. ఇప్పుడు కొన్ని గోడలు చాలా మంది ఏం చేస్తారంటే పెద్ద గోడలు కడతారు, అవసరం లేదు. ఎందుకంటే గేదె ఇక్కడి నుంచి ఇక్కడ రాదు, మనకి ఇది బందోబస్తు ఉండిపోయింది, ఇక్కడ గోడ ఈ విధంగా రాలేదు, ఇది జస్ట్ మనకు సపోర్ట్ గా ఉండాలి. చాలా మంది ఏంటంటే ఈ డైరీలలో గోడలు ఇవన్నీ కట్టి మా రూమ్స్ మొత్తం ఫ్రీ కాస్ట్ ఉంది. మీరు మా ఆఫీస్ కూడా ఫ్రీ కాస్టే, అంటే మనకి 20-25 ఏళ్ళు ఉంటుంది, దాంతో టెన్షన్ లేదు. చాలా మంది డబ్బులు ఈయనే కూడా కొడతారు, ఈ ఉన్న డబ్బులన్నీ షెడ్కి పెట్టేసి గేదెలు కొనడానికి డబ్బులు ఉండవు. అలాంటి మిస్టేక్ ఎవరు చేయకండి అన్న, జాగ్రత్త చూసి చేసుకో.
అంటే ఈ దానా ఇవ్వడానికి ఇది ఎంత ఎడల్పులో ఉండాలి?
ఇది మనకు 2.5 ఎడల్ఫ్లో 2.5, హైట్ వచ్చేసి మనకు 3 ఫీట్లలో సరిపోతుంది, 2.5-3 ఫీట్లలో వస్తుంది.
ఇది ఎడల్పులోనా? ఓకే. హైట్ 3 ఫీట్లు, ఎడల్పు 2.5.
2.5 దానా వేసుకోవచ్చు.
సో దీంట్లోనే దానా వేసుకోవచ్చు.
వాటర్ కూడా ఇందులో పెడతాం మేము, వాటర్ కూడా ఇందులోకించి తీసేస్తాం.
వేస్టేజ్ వాటర్ వెళ్ళడానికి ఈ పైపా
తాగడానికి కూడా ఇందులో వాటర్ పెడతాం. మనకు మళ్ళీ వాటర్ తీసేయాలంటే ఇందులోకి తీసేస్తాం, అవుట్ సైడ్ తీసేస్తాం, మళ్ళీ ఫుడ్ ఇందులో వేస్తాం.
అవుట్ సైడ్
అసలు గేదె బయటికి తీయం మేము. కొంతమంది ఎలా చేస్తారంటే ఫుడ్ ఇక్కడ ఇస్తారు, మళ్ళీ వాటర్ బయటికి తీసుకెళ్తారు.
వేరే కాడికి తీసుకో.
అలాంటి టైంలో ఏమవుతుందంటే ఇంట్లో మనం ఎవరైనా లేనప్పుడు, లేడీస్ ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. ఆ గేదెని ప్రతి గేదెని వాటర్ తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. మాకు అలా లేదు, ఆడ మోటార్ స్టార్ట్ చేసి ఇక్కడ వాటర్ దింపుతాయి. అంటే వాల్ ఏదానికో అది వాల్. కొద్ది చిన్న చిన్న ఖర్చులు చూస్ చేసుకుంటే జాగ్రత్త చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఐరన్ రేకులకి సిమెంట్ రేకులకి ఏమన్నా రేటు విషయంలో తేడా వస్తుందా?
ఇది చాలా కాస్ట్ తక్కువ, సిమెంట్ చాలా కాస్ట్ తక్కువ.
ఇది సిమెంట్ చాలా.
ఇప్పుడు ఐరన్ పోయే వరకు రేట్ ఎక్కువ, అంటే అందులో కూడా 1000 రూపాయల నుంచి 2000 దాకా ఉంది. అది ఏమైతే హైట్ ఎక్కువ వేసేస్తారు, అవసరం లేదు మనకి, ఇది సరిపోతుంది.
ఈ ఎట్లా సరిపోతుంది?
మనకి 10 ఫీట్ల హైట్, 10-12 ఫీట్ల హైట్ సరిపోతుంది. గేదె మనకు 4-5 ఫీట్లు ఉంటుంది, మనకి ఇంకో ఖాళీ 5 ఫీట్లు సరిపోతుంది. కొంతమంది అలాగా పెద్దగా కడతారు, అంత అవసరం లేదు. డైరీకి అంత డబ్బులు ఖర్చు పెట్ట అవసరం లేదు. ఆ డబ్బులు ఏమనంటే గేదెలమే పెట్టుకోవాలి.
కొంతమంది ఏమంటారంటే ఈ ఎండలోనైనా వానలోనైనా ఉండే జాతి కదా గేదెలు, ఇంత కాస్ట్లీ అవసరం లేదు కదా అంటారు.
ఇది బన్నీ అవసరం లేదు, నార్మల్గా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఒకటి మ్యాట్ ఏంటంటే ఈ పొదువాపు రాకుండా మేము మ్యాట్లు వేసాం. యాక్చువల్లీ మట్టి మీద కట్టేస్తే నీకు మ్యాట్ కూడా అవసరం లేదు. న్యాచురల్గా గేదె ఈ గరుకు మీద కట్టేసే వరకు నీకు పొదువాపు వస్తుంది. ఈ సిమెంట్ కాళ్ళు కూడా పండిలు వేసాం, ఎందుకంటే 600 నుంచి 500 నుంచి 700 కిలోలు ఉంటుంది.
పొదుగు వాపిస్తే కాళ్ళు కూడా దెబ్బలు.
పండిలు వేసినప్పుడల్లా ఇక్కడ వీటి దెబ్బలు తగులుతాయి. అదే నీకు మట్టి మీద అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇవి కంప్లీట్గా గుజరాత్ లో నీకు వీడియో ఒకసారి షేర్ చేయమని, గుజరాత్ లో మేము కొన్నప్పుడు బురదలో ఉంటాయి, మట్టి బురదలో ఉంటాయి.
అవును, మట్టి బురద అంతా.
ఇది ఎప్పుడైతే షెడ్లకు వచ్చినాయో అలాంటప్పుడు కొద్దిగా సుఖానికి అలవాటు పడుతుంది ఇలాంటి మ్యాట్లు. లేకపోతే బయట కట్టేస్తే మ్యాట్ కూడా అవసరం లేదు.
ఇంకోటి, నీకు షెడ్ మీద పెట్టిన పైసలు ఎప్పుడు రిటర్న్ రావు.
రిటర్న్ ఎప్పుడు రాదు అన్న. ఒక గేదె డబ్బులు రావడానికి ఒక గేదె మన తన 3 సార్లు తినాలి.
అవును.
అది చాలా మందికి అర్థం కాదు. ఒకసారికి ఈతకి ఇంతే అనుకుంటారు, కానీ ఒక గేదె మనం కొంటే 3 ఈతలకు దాని డబ్బులు తీరుతాయి. ఇక నీకు షెడ్ మీద అంటే అది లైఫ్ టైం, అది దాని దగ్గర ఎప్పుడు రిటర్న్ రావు.
అంటే పెద్దగా షెడ్లు కట్టి లాస్ పోవద్దు అంట.
లాస్ పోదు, చూసుకొని కట్టుకోవాలి. ఏదన్నా కావాలి అంటే మా దగ్గరకు వచ్చి మా సైజులు ఇవి చూసుకొని వెళ్ళొచ్చు.
రైట్. మొత్తంగా అయితే ఇది సమాచారం. అంటే ఈ షెడ్లు నిర్మించుకునేటప్పుడు వీటి మీద ఎక్కువ అమౌంట్ పెట్టి లాస్ కావద్దని చెప్తున్నారు. మీ ఇక్కడ అమౌంట్ ఉంటే అదే అమౌంట్ గేదెలు ఇంకో 4 గేదెలు తెచ్చుకోండి. గేదెల ద్వారా మాత్రమే అమౌంట్ రిటర్న్ వస్తుంది. షెడ్లు మీరు పెద్ద పెద్దగా నిర్మించుకుంటే దాని ద్వారా అమౌంట్ రిటర్న్ వచ్చే అవకాశం ఉండదు. ఎక్కువ డైరీ ఫామ్ రంగంలో కూడా లాస్ అయిన రైతులు ఈ షెడ్ల నిర్మాణం ఎక్కువ పెద్ద ఎత్తున నిర్మించే లాస్ అయ్యారని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా షెడ్ నిర్మాణం చేసుకోవాలంటే ఒకసారి వచ్చి ఒక 3-4 షెడ్లు విజిట్ చేయండి. విజిట్ చేసి చూసిన తర్వాతనే ఒక అభిప్రాయానికి రావాలని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Thank you.